3 ఎకరాల వ్యవసాయ భూమి హైదరాబాద్కు చాలా దగ్గరలో ఉంది. ఎంత దగ్గరలో అంటే 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ 3 ఎకరాలు రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది.
Audio Jungle.
Rayagiri కమాన్ నుండి బరాబరి ల్యాండ్ వరకు అయితే 3 కిలోమీటర్లు వస్తుంది. అంటే మన యాదగిరిగుట్టకు చాలా దగ్గరలో ఉంది. హైదరాబాద్ నుండి అయితే 50 కిలోమీటర్లు వస్తుంది. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కేవలం కిలోమీటర్ దూరంలో చుట్టుపక్కల మొత్తం వెంచర్లే, నాలుగు దిక్కుల్లో కూడా వెంచర్లే ఉంటాయి. వెంచర్ల మధ్యలో ఉన్న ల్యాండే ఈ 3 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. సో హైదరాబాద్కు దగ్గరలో ఉంది, రాయగిరి కమాన్కు దగ్గరలో ఉంది, వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంది, మన కాబోయే త్రిబుల్ ఆర్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇది అగ్రికల్చర్ పర్పస్లో, గెస్ట్ హౌస్ పర్పస్లో, ప్లాటింగ్ పర్పస్లో మాత్రం సూపర్ సెట్ అవుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల వెంచర్లే ఉన్నాయి కాబట్టి ఒకవేళ మనం ప్లాటింగ్ చేసిన ప్లాటింగ్ పర్పస్లో రీసేల్ చేసుకుందాం అనుకున్నా ఇది చాలా బాగుంటుంది. ఇది రైతు దగ్గరనే ఉండడం వల్ల ధర తక్కువలోనే రావడం జరుగుతుంది. ఈ యొక్క ల్యాండ్కు ఆల్ డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా ఈ ప్రాపర్టీ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి కాబట్టి టైటిల్ పరంగా మాత్రం సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రైతుల దగ్గర వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.